Kurnool జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని రామలింగేశ్వర స్వామి దేవాలయం నందు గురుస్వామి నాగరాజ్ స్వామి ఓం నమ శివాయ అను పంచాక్షరి మంత్రాన్ని సోమవారం తెల్లవారుజామున 6 గంటల 25 నిమిషాల నుండి రాత్రి 7 గంటల 45 నిమిషాల వరకు 1,16,640 సార్లు శివనామమును ఏకధాటిగా జపించడం జరిగింది. అనంతరం నాగరాజు స్వామి మాట్లాడుతూ రైతులకు సకాలంలో వర్షాలు మరియు అధిక పంట దిగుబడులు కలుగజేయాలని, స్వామివారి ఆశీస్సులు గ్రామ ప్రజలపై ఉండాలని ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఈ నా యొక్క దీక్షను ఏ ఆటంకాలు జరగకుండా దిగ్విజయంగా పరిపూర్ణంగా ముగించుటకు సహకరించిన గురుస్వాములు, శివస్వాములు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు.